రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈ రోజు అయితే మనం వచ్చేసి చెర్లపల్లి గ్రామము, జడ్చర్ల మండల కేంద్రము, మహబూబ్ నగర్ జిల్లాలో ఉన్నాము. మనతో పాటు వచ్చేసి రైతు కృష్ణారెడ్డి గారు ఉన్నారు. ఈ రోజు ఈ వీడియోలో టాపిక్ వచ్చేసి రైతులు చేస్తున్న వ్యవసాయ సేద్యంలో ఈ నీటి యాజమాన్యం అనేది చాలా ముఖ్యమైన పాయింట్. రైతులు ఈ పంటలకు డ్రిప్ పద్ధతిలో నీళ్లు అందిస్తుంటారు. అదేవిధంగా నీటిని స్టోర్ చేసుకోవడానికి కాంపౌండ్స్, అదేవిధంగా బాయిలను నిర్మించుకుంటారు. ఈ క్రమంలోనే పాకర సమస్య వల్ల చాలా మంది రైతులు ఇబ్బంది ఎదుర్కొంటున్నారు. ఈ నీటిని మొక్కకు అందించే సమయంలో పాకర చేరుకుపోవడం వల్ల ఈ నీరు అందించే పద్ధతిలో అనేక రకాల సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఈ పాకరని వంద శాతం నిర్మూలించడానికి ఒక మంచి పరిష్కారాన్ని కనిపెట్టడం జరిగింది. ఇది మన రెండు తెలుగు రాష్ట్రాల్లో, భారతదేశ వ్యాప్తంగా అందరు రైతులకి చాలా వరకు ఉపయోగపడుతుంది. మరి వీరు వీళ్ళకు ఉన్నటువంటి సొంత కాంపౌండ్ లోనే ఈ యొక్క పరిశోధన చేయడం జరిగింది. ఈ యొక్క తయారు చేసినటువంటి ఈ యొక్క చిట్కాని రైతులు పాటించుకుంటే ఈ వ్యవసాయంలో ఈ నీటిలో ఈ పాకరని నిర్మించుకునే అవకాశం ఉంది. మరి ఆ యొక్క పరిష్కార మార్గం ఏంటిదో మరి కృష్ణారెడ్డి గారి మాటల్లోనే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తున్న రైతు సోదరులు, వ్యవసాయ ప్రేమికులు శివ సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే కృష్ణారెడ్డి గారు.
నమస్తే.
సార్, ముఖ్యంగా మొదటగా చెప్పండి, అసలు ఈ పాకర సమస్య అనేది రైతులకు ఏ విధంగా ఇబ్బంది పెడుతుంది సార్? అసలు
ఇది పాకర అనేది డ్రిప్ సిస్టంలో కానీ లేకపోతే ఏ సిస్టంలో అయినా పాకర ఒక్కసారి పంపింగ్ జరిగిందంటే ఆటోమేటిక్ స్క్రీన్ ఫిల్టర్స్ అన్ని జామ్ అయిపోతాయి. ఎవ్రీడే ఒకవేళ తోట చెక్ చేసుకునే ఓపిక లేని రైతులకు మొక్కలు చంపుకోవడం జరుగుతుంది. దీని సమస్య ఎంత ఘోరంగా ఉంటుందంటే దీని సమస్య వాడు అనుభవించటానికే తెలుస్తుంది సమస్య.
పాకర సమస్య.
ప్రతి డ్రిప్ లాక్ అయితే డ్రిప్ ఓపెన్ చేసి ఊది క్లీన్ చేస్తే మళ్ళీ మోటార్ చార్జ్ చేస్తే మళ్ళీ లాక్ అయిపోతుంది. దీని గత ఆరేడు సంవత్సరాల నుంచి అనంతమైన పోరాటం చేస్తున్నాం మేము. చేసిన తర్వాత ఒక డిజైన్ చేసుకున్నాం, ఇట్లయితే బాగుంటుందేమో అని. అది చేసి ఒక నాలుగు చక్రాలు ఇచ్చి ఒక ఐదు ఫీట్ల హైటు, ఐదు ఫీట్ల పొడుగు ఇచ్చి మోటార్ బేస్ దాంట్లో కూర్చోబెట్టి ఇన్వెల్ మోటార్ని దాంట్లో మోటార్ని కూర్చోబెట్టి డైరెక్ట్ మొత్తం దోమ తెరలతో ఫిలప్ చేసేసినాం.
అంటే మీరు రాడ్లు తీసుకునేవారా సార్?
ఆ రాడ్లతో వెల్డింగ్ వెడల్పు చేసి రాడ్ల వెల్డింగ్ చేసి ఆ రాడ్ల పైన ఫ్రేమ్ చేసి ఫ్రేమ్ పైన ఈ దోమతెరలు కూర్చోబెట్టినాం,
ఫైవ్ ఫీట్ల పొడవు, ఫైవ్ ఫీట్ల ఎడల్పు, లోపలనేమో ఈ మోటార్ గార్డెన్ తీసుకొని లోపల పెట్టి
మోటార్ పెట్టినాం. కింద నుంచి దోమతెరలు ఉంటాయి, పైనుంచి దోమతెరలు ఉంటాయి. ఎన్ని ఉంటాయి? ఒక్కొక్క దానికి మూడు నుంచి నాలుగు దోమతెరలు వేస్తాం, పై నుంచి కానీ కింద నుంచి.
కింద నుంచి
సో దానివల్ల ఏంటంటే ఏ నాచు కూడా ఆ దోమతెరను దాటి ముందుకు రాలేదు,
ఒక లేయర్ నుంచి వచ్చినా రెండో లేయర్ పట్టుకుంటుంది.
పట్టుకుంటుంది. రెండోది, దీనికి ఒక సైడ్ మొత్తం నాచు పట్టుకపోయినా ఏ స్థలం నుంచి వాటర్ మోటార్కి అయితే వస్తుంటుంది.
అవును.
ఇది ఈజీ సిస్టమ్. దీన్ని సాయం చేయడం, దీన్ని తయారు చేయడానికి కొంత మా బ్రదర్స్, మా మామయ్య కూడా అందరం హెల్ప్ తీసుకొని చేసినాం. ఇది ఈరోజు ఇది బాగా సక్సెస్ అయింది. మా డ్రిప్పులు ఎక్కడ లాక్ కావు, మా డ్రిప్పులలో సమస్య రాదు.
ఎంత ఖర్చు అవుతుంది సార్ ఈ రైతు సలహా చేసుకుంటే?
ఒక ముప్పై ఐదు నలభై నలభై ఐదు వేలలో అయిపోతుంది అంత బేస్ మంచి నీట్గా చేసుకుంటే. ఎందుకంటే ఒకసారి నువ్వు ఇది చేసి మిషన్ చేసి నీళ్ళల్లో చూడండి, నీళ్ళల్లోకి దించేస్తే దించేసినాం అనుకోండి, మీకు మూడేళ్ల వరకు ఏ డ్రాప్ లాక్ కాదు.
అవును, నీళ్ళలో దించేసారు,
మళ్ళీ మూడేళ్ల తర్వాత ఒకసారి బయటికి తీసి దాన్ని దోమతెరలు ఏమైనా ఉంటే మళ్ళీ మార్చేసి మళ్ళీ దించేసారు అనుకోండి,
కడి చేసుకొని మళ్ళీ పెట్టుకోవడమా లేకపోతే కొత్త పెట్టుకోవడమా?
ఒకవేళ పాడైతే తీసేసి కొత్త వేసుకోవడం చేస్తే మళ్ళీ మూడేళ్ల వరకు మళ్ళీ ఏం కాదు.
మీరు ఇనుప రాడ్లు పెడుతున్నారు కదా సార్, జంక్ వచ్చి ఖరాబ్ కావడమా?
జంక్ కలర్ వేసి పెట్టాలి.
కలర్ వేసి పెట్టాలి.
ఇప్పుడు ఏం చేసినాక మంచి కలర్ బ్లాక్ కలర్ తీసుకొని నీట్గా కలర్ వేస్తే వేస్తే మూడేళ్ల వరకు ఏం కాదు, ఏం కాదు, చాలా బాగుంటది.
ఏం కాదు,
ఇది రైతులకు ఎంతో మంది బాధపడుతున్నారు. ఇవి ఈ నాచు చూసింది కదా మీరు, వీడియో చూడండి ఎంత నాచు ఎంత కథ ఇది. నిన్న ఒక ట్రాక్టర్ నాచు తీసినాం బయటికి,
ఒక ట్రాక్టర్ నాచు,
ఒక ట్రాక్టర్ నాచును బయటికి, ఇది గుంజితే ఇంకో ట్రాక్టర్ అవుతుంది.
అంటే ఇప్పుడు అది పెట్టడం వల్ల నాచు అనేది ఇక పైన నిలిచిపోతుంది అన్నట్టు, ఇంకా మనకి లోపల డ్రిప్లలో
ఇంకా ఇన్నే ఉంటది. దీన్ని సాధ్యమైనంత వరకు మనం పైనుంచి క్లీన్ చేసుకుంటా ఉంటే నాచు తగ్గిపోతుంది.
తగ్గిపోతుంది.
తర్వాత డస్ట్ కూడా రాదు కింద. మీకు ఈ గాలి వల్ల గీలి వల్ల వచ్చిన డస్ట్ ఉంటది లోపల, ఆ డస్ట్ కూడా వచ్చి మొత్తం డ్రిప్పులు అట్లా లాక్ అవుతాయి.
అవును అవును.
అట్లా డ్రిప్పులు లాక్ అయ్యే ప్రసక్తే లేదు.
నార్మల్ గా ఇప్పుడు అంటే మీరు తీసుకొచ్చారు కదా సార్, ఇది లేనప్పుడు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు సార్?
ఇది లేనప్పుడు ఒక ముగ్గురు మనుషులు డ్రిప్పులు చెక్ చేయడానికే సరిపోయేది ఎవ్రీడే. రెండోది, ప్రతి నెల రెండు నెలలకు ఒకసారి ఈ నాచు వల్ల ఈ ఈ ఏది కింద ఈ బురద ఉంటది కదా, డస్ట్ వల్ల మోటార్లు కాలిపోవడం జరిగేది.
అవును.
ఇట్లా మూడు నెలలకు నాలుగు నెలలకు ఒకసారి మోటార్ కాలిపోవడం, బెరింగులు పట్టుకోవడం, తర్వాత నీళ్లు కరెక్ట్ రాకపోవడం, ఒకవేళ డైరెక్ట్ మోటార్ నుంచి తీస్తే మొక్కలకు సరిగా చేరకపోవడం. సో ఇవన్నీ ఇట్లా స్టోర్ చేసుకొని ఇట్లా చేసుకోవడానికి ఇది ఒక్కటే అవకాశం.
ఓకే, ఇప్పుడు ఇది ఎంత అంటే నార్మల్ గా ఇది ఈ మీరంటేనేమో ఫామ్ పౌండ్ కదా, కొంతమంది రైతులకు బాయిలు ఉంటాయి కదా, వాళ్ళు ఎట్లా సార్?
బాయ్ బాయిలలో ఏం చేసి పైన క్లాంప్స్ ఇచ్చి క్లాంప్స్ తాళ్ళు కట్టి లోపల దించడం.
అప్పుడు సైజ్ తక్కువ చేసుకోవాలా? ఫ్రే ఫ్రేమ్
అవసరం లేదు, ఇదే సైజు ఉండాలి, బరువు ఏమి ఉండదు. అది పుట్టి ప్రేమ్ కాబట్టి ఒక నలభై యాభై కిలోలు వంద కిలోల బరువు, మోటార్ ఒక వంద కిలోలు యాభై కిలోలు ఉంటుంది. నువ్వు వంద కిలోల బరువుని ఇద్దరు మనుషులు దించేస్తారు. క్లాంప్స్ నాలుగు సైడ్ నా రింగులు ఇచ్చి నాలుగు తాళ్ళు పట్టుకొని దించి కట్టేస్తే అయిపోయాయి.
ఈ దోమతెరలు పెట్టారు కదా సార్, అది ఎట్లా సార్, ఎన్ని మీటర్లు పడుతుంది ఇందులో మనకి?
దోమతెర కంప్లీట్ పడతాయి, కంప్లీట్ కుట్టిన దోమతెరలు దొరుకుతాయి.
అవునవును అవును.
మంచి క్వాలిటీ తీసుకోవాలి దీంట్లో కూడా. దీంట్లో చెత్త చెత్త కూడా దొరుకుతాయి. మంచి క్వాలిటీ ఒక ఆరు ఆరు ఎనిమిది తీసుకొని వేస్తే బ్రహ్మాండంగా ఉంటుంది.
ఒకదాన్ని వేసిన తర్వాత ఒకదాని మీద పేర్చుకుంటూ పోవాలండి.
ఒకదాన్ని వేసి కుట్టేసి మళ్ళీ ఇంకోటేసి కుట్టేసి మళ్ళీ ఇంకోటేసి కుట్టేయాలి.
మోటార్కి ఎలాంటి ఖరాబ్ ఏం కాదా సార్?
ఏమి కాదు,
ఎందుకంటే మొత్తం ఫుల్ కవర్ లాక్ చేస్తున్నాం కదా, ఎయిర్ లాక్ కావడం అట్లాంటి.
ఏం కాదు. లాక్ అయినా ఇంకో లాక్ ఇంకొక దగ్గర నుంచి వస్తూనే ఉంటాయి నీళ్లు, ఎక్కడో ఒక దగ్గర ఓపెన్ అవుతుంది అది.
ఓ సైడ్ వచ్చి లాక్ అయినా ఇంకో సైడ్ నుంచి ఓపెన్ అవుతుంది, వస్తూనే ఉంటుంది.
వాటర్ అనేది వచ్చేస్తుంది అన్నట్టు.
శాండ్ ఫిల్టర్ పెట్టుకొని, శాండ్ ఫిల్టర్ అంటే పెద్ద ఫిల్టర్ ఉంది ఇసుకది, ఆ శాండ్ ఫిల్టరు, దానికి ముందల వెంచరి, మందు గుంజేందుకు వెంచరి, తర్వాత ముందల ఒక రెండు మూడు స్క్రీన్ ఫిల్టర్ చేసుకురంటే మీరు ఎక్కడి నుంచి ప్రాబ్లమ్స్ రావు.
అవును.
రైతు ఒక దగ్గర కూర్చొని ఆపరేట్ చేసే సిస్టమ్ అయితే వస్తుంది. కాంపౌండ్ కాకుండా మోటార్ పెడితే మోటార్కు స్క్రీన్ ఫిల్టర్, మళ్ళీ దాని వెంచర్ అంటే నీట్ ప్రెషర్ ఉంటే వెంచర్ వస్తుంది, లేకపోతే పనిచేయదు వెంచర్. సో ఇక్కడికి వచ్చేపాటికి ఈ ప్రెషర్కు ఏ వెంచర్ అయినా పనిచేస్తుంది. అది దానివల్ల ఏమైతుందంటే రైతులకు ఈజీ సిస్టమ్, ఒక దగ్గరనే కూర్చొని ఆపరేట్ చేస్తాడు. తోటంతా వారానికి పది రోజులకు ఒకసారి తిరిగి చెక్ చేసుకుంటుంటే ఎక్కడన్నా చిన్న చిన్న లాక్ వస్తే రావచ్చు, అట్లాంటి ఏమన్నా క్లీన్ చేసుకుంటే అయిపోతుంది.
నార్మల్ ఇది వచ్చినాక మాత్రం ఎంతవరకు ఎంత శాతం వరకు నిర్మూలన అయింది సార్ ఈ పాకర?
Ninety five percent, ninety five ninety six percent.
Okay. ఇప్పుడు నార్మల్గా దీని బదులు రైతులు స్క్రీన్ ఫిల్టర్ వాడతారు కదా సార్, అదే?
స్క్రీన్ ఫిల్టర్ ఉండే ఆ ముందర స్క్రీన్ ఫిల్టర్లు వాడతారు అందరూ. ఆ నాచు వచ్చి స్క్రీన్ ఫిల్టర్ లాక్ అయితే మోటార్లు కాలిపోతాయి.
ఓకే, ఇంకో స్క్రీన్ ఫిల్టర్ మార్చుడే అవుతుంది.
స్క్రీన్ ఫిల్టర్ రోజు కడగాలి అని గంటకోసారి కడిగేస్తుంటే సరిపోతుంది, లేకపోతే అట్లా ఇట్లా కడగకపోతే ఆ మోటార్ లాక్ అయిపోయి మీద మోటార్ కాలిపోతుంది.
ఓకే, మొత్తానికైతే ఒక ముప్పై నుంచి నలభై ఐదు నలభై వేలు అవుతుంది సార్ ఖర్చు.
ఈ విధంగా కూడా జరుగుతుంది. నలభై ఐదు వేలు కావచ్చు, నలభై ఐదు వేలు అవుతుంది మంచిగా చేసుకుంటే.
ముప్పై నుంచి ఆ ఫ్రేము ప్లస్
మంచిగానే చేసుకోవాలి, ఎందుకంటే ఇరవై ఏళ్ళు ఉండేది కాబట్టి.
అంటే నలభై ఎక్కువ ఖర్చు ఎలా సార్ ఫ్రేమ్కి అవుతుందా?
ఆ ఫ్రేమ్కు తర్వాత బేస్ పాయింట్కు కింద వీల్స్ ఉంటాయి, వాటి దొబ్బితే ఉరకాలి కదా, మనిషి గుంజలేడు కదా, ఆ వీల్స్ ఉంటాయి, వీల్స్ని బట్టి ముందరకు పోతుంది.
ఆహా, వీల్స్. అవును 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 అవును. ఓకే, దీనికి నాలుగు వీల్స్ పెట్టుకోరా సార్?
నాలుగు వీల్స్
నాలుగు వీల్స్, ఆ ఫ్రేము ప్లస్ దోమ తెల్లకి రెండు కలిపి ఒక ముప్పై ఐదు నుంచి నలభై వేల ఖర్చు అయింది అన్నట్టు.
ఖర్చు అయింది.
దాని తర్వాత మనం ఈజీగా గుంజుకొని కూడా వీల్స్ ఉపయోగపడతాయి. చూస్తున్న రెండు తెలుగు రాష్ట్రాల రైతులారా, మరి ఫామ్ పౌండ్లు బాయిల నుంచి వాటర్ ని తోడి మన మొక్కలకి డ్రిప్ పద్ధతిలో లేదా నేరుగా ఇచ్చిన సమయంలో ఈ ఫామ్ పౌండ్లలో కూడా ఈ పాకర సమస్య వల్ల వల్ల ఇప్పుడు కృష్ణారెడ్డి గారు దాదాపు ఎన్నో నెలల నుంచి దీనిపైన ఈ సమస్యకి ఏ విధమైన పరిష్కారం చేయని ఆలోచనతో వారు వారి అన్నగారు ఇద్దరు కలిసి ఈ యొక్క కొత్త పద్ధతిలో ఈ యొక్క స్క్రీన్ ఫిల్టర్ లాగా తయారు చేయడం జరిగింది. మరి దీనివల్ల రైతులకి ఈ పాకర సమస్య తగ్గి ఈ డ్రిప్ లో వచ్చే సమస్యల ఖర్చు ఈ డ్రిప్ లో వచ్చే సమస్యల ఖర్చు తగ్గించుకునే అవకాశం ఉంది. ఈ స్క్రీన్ ఫిల్టర్లను కూడా ఊక మనం కడిగి పెట్టాల్సిన అవసరం లేకుండా మరి ఈ యొక్క కొత్త పద్ధతి చాలా వరకు బాగుంది. కేవలం ఒక ముప్పై ఐదు వేల నుంచి నలభై వేల రూపాయల ఖర్చులో అయిపోతుందని చెప్పారు. నాలుగైదు సంవత్సరాల వరకు మళ్ళీ ఎలాంటి సమస్య రాదు. తొంభై ఐదు శాతం వరకు కూడా మనం ఈ యొక్క ఈ పాకర సమస్యను నిర్మూలించుకునే అవకాశం ఉందని చెప్పారు ఈ పద్ధతి వల్ల. మరి ఎవరైనా సరే మీ యొక్క ఫామ్ పౌండ్లలో మీ యొక్క పొలాల్లో కూడా ఇలాంటి పద్ధతిని ఇన్స్టాల్ చేసుకోవాలన్న అవసరం ఉంటే, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే దీన్ని ఏ విధంగా తయారు చేసుకోవాలి, మీ దగ్గర ఉన్నటువంటి వెల్డింగ్ షాప్ దగ్గరికి వెళ్ళి ఏ విధంగా తయారు చేసుకోవాలన్నటువంటి ఆ సూచనలు కావాలనుకుంటే మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేసినట్లయితే కృష్ణారెడ్డి గారు ఈ యొక్క పద్ధతి గురించి మీకు రైతులకు సమస్యలకు మరింత సమాచారం కూడా ఇచ్చే అవకాశం ఉంది. మరి ఇది ఈ రోజు ఈ వీడియోలో ఈ పాకర సమస్య నిర్మూలన పైన ఈ ఈ పరికరం కనిపెట్టినటువంటి తీరు గురించి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం శివ అగ్రి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు. జై హింద్.